Sir good evening sir, good morning sir.
Good morning sir.
Sir అదే అది మీరు మామిడి తోట వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు. ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
మూడు ఎకరాల యాభై సెంట్లు.
మూడు ఎకరాల యాభై సెంట్లు ఒకటే బిట్టా లేకపోతే వి- విడివిడిగా ఉందా సార్?
ఒకటే బిట్టు.
ఒకటే బిట్టు. ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా సార్?
బోర్లు లేవు.
బోర్లు ఏం లేవు. సార్ నాకు తెలియక అడుగుతా, మరి మామిడి తోట కాదు, బోర్లు లేకపోతే వాటర్ ఎలా సార్?
ఇది అన్నదమ్ముల భాగాలు మొత్తం పన్నెండు ఎకరాలు.
మొత్తం పన్నెండు ఎకరాలు. ఆ.
నలుగురు అన్నదమ్ముల తలా నా మూడు ఎకరాలు, మూడు మూడున్నర ఎకరా మూడున్నర ఎకరా వచ్చింది వాళ్ళకి.
ఆ. ఉమ్. సార్
మన అన్న వాళ్ళకి ఇద్దరికి ఆరు ఎకరాలు చిల్లర పోయిన వాళ్ళకి ఎక్కువ, ఇతనికి మూడున్నర ఎకరా ఇతను భాగం వచ్చింది.
ఆ, సార్.
మిగతాది వాళ్ళ అన్నదమ్ములకి వెళ్ళిపోయింది.
ఆహా సార్.
ఉమ్మడి మీద ఉన్నప్పుడు మొత్తం చేనంతా ఒకటే బోర్లు ఉండి అవి అందరికి భారీ.
ఆ, సార్.
అది పొయ్యి వాళ్ళు ఏరుపోయింది కూడా పోయి గత రెండు నెలల క్రితమే.
ఆ, అవును సార్. ఆ.
ఇప్పుడు బోర్లు వేసుకుంటే గ్రౌండ్ వాటర్ ఫుల్ పడతాయి, ఇబ్బంది లేదు.
ఓకే, అంటే మీరు చెప్పేది ఏంటంటే సార్, ఇది వరకు వాళ్ళ వాళ్ళ భాగాల్లో బోర్లు పోయినవి, ఇప్పుడు ఈ అమ్మే వ్యక్తి ల్యాండ్లో బోర్లు అయితే లేదు.
లేదు,
అర్థమైంది సార్. బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్?
Hundred percent
bore వేస్తే వాటర్ పడతాయి. ఇప్పుడు నాకు తెలియక చిన్న డౌట్ సార్, ఇప్పుడు నేను మా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మామిడి తోట ఉంది కదా, మరి దానికి వాటర్ ఎలా వచ్చినాయి ఇప్పుడు ఇన్ని రోజులు?
ఉంది. ఇన్ని రోజులు అదే కలిసి ఉన్నప్పుడు అందరి మీద బోర్లు ఉన్నాయి కదా,
ఆ, అవును సార్. ఆ.
ఆ బోర్లు వాళ్ళకి వెళ్ళిపోయినాయి ఇప్పుడు బాగా ఉండవు.
ఓకే, వాళ్ళ భాగంలో వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఎవరైనా తీసుకుంటే బోర్ వేయించుకోవాలా?
కంపల్సరీ
అది అర్థమైంది సార్. ఎన్ని అడుగులు పడుతుంది సార్ బోర్ వేస్తే వాటరు?
నూట యాభై రెండు వందల లోపు,
రెండు వందల అడుగులు. ఎన్ని ఇంచులు వస్తాయి సార్ వాటరు?
రెండున్నర మూడు ఇంచులు వస్తాయి.
రెండున్నర మూడు ఇంచులు.
పక్కన పక్కన బోర్లో మూడు ఇంచులు జరుగుతుంది.
ఆహా, ప- అంటే ఈ ల్యాండ్ పక్కనే సార్.
పక్కన అక్కడ మొత్తం బోర్లే,
ఈ ల్యాండ్ ఓకే సార్. కరెంట్ ఉందా సార్ ఈ ల్యాండ్లో?
కరెంట్ ఉంది,
కరెంట్ ఉంది సార్. ఈ ల్యాండ్ మొత్తం తార్ రోడ్ ఫేసింగ్ లాగా ఉంది ఎక్కువ,
మొత్తం తార్ రోడ్ ఫేసింగ్.
మొత్తం తార్ రోడ్ ఫేసింగ్. సార్ ఇప్పుడు ఇది ఈ మూడున్నర ఎకరము మన కౌలుకి ఇచ్చుకుంటే వేరే వాళ్ళకి ఎవరికైనా, ఇప్పుడు నేను కొన్నాను సార్ ఉదాహరణకి, నేను కొని ఎవరికన్నా మీలాంటి వ్యక్తులకి నేను కౌలుకి ఇస్తే ఎంత ఇవ్వచ్చు సంవత్సరానికి?
ఈ సంవత్సరం ఎకరా లక్ష రూపాయలు కాపు కాపు ఈ సంవత్సరం.
ఎకరానికి లక్ష రూపాయలు. ఆ, ఈ సంవత్సరం. అవును సార్. ఆ.
నీకు కాపు బాగుంటే
ఆ.
మూడు ఎకరాల మీద ఐదు లక్షలు వస్తుంది, ఆరు లక్షలు వస్తుంది, నాలుగు లక్షలు, మూడు మూడు లక్షలకైతే తగ్గదు ఎకరం, మూడు ఎకరాలు
ఉమ్. ఉమ్. ఈ ఈ ఈ మూడు ఎక ఈ మ- మ- టోటల్ మొత్తం మూడున్నర ఎకరం సార్.
మూడున్నర ఎకరా
టోటల్ మూడున్నర. ఈ మూడున్నర ఎకరానికి అయితే మటుకు మూడు లక్షల మటుకు తగ్గదు కౌలు, తగ్గదు.
తగ్గదు తగ్గదు.
మూ కాపు కానీ బాగుంటే నాలుగు రావచ్చు, ఐదు రావచ్చు, అది మనం చెప్పేది కాదు అది.
అవును,
అర్థమైంది సార్. Okay sir. Sir ఇప్పుడు ఈ మామిడి చెట్లు వేసి ఎన్ని సంవత్సరాలు సార్ ఇటు వయసు?
వీటి వయసు వచ్చేసి ఏడు సంవత్సరాలు.
ఏడు సంవత్సరాలు. ఏడు హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ ఉందా సార్ ఈ ల్యాండ్లో?
ఉంది ఉంది.
కరెంట్ ఓన్లీ ఒక బోర్ వేసుకుంటే సరిపోద్ది అంతే.
అంతే.
ట్రాన్స్ఫార్మర్ ఉందా సార్?
ట్రాన్స్ఫారం ఉంది.
ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఓన్లీ ఇప్పుడు మనం బోర్ వేసుకుంటే సరిపోతుంది అంతే, ఇంకేం అవసరం లేదు.
బోర్ ఒక్కటే వేసుకుంటే చాలు.
అంటే ఇప్పుడు ఈ ల్యాండ్ ఓనర్ ఏంటంటే అమ్మే ఆలోచన ఉంది కాబట్టి ఇంక బోర్ గీరు ఏమీ వేయించలేదు.
అవును.
సార్ ఇప్పుడు వీళ్ళు ఈ డాక్యుమెంట్ బాగుందా సార్?
పక్కా రికార్డు, ఇబ్బంది లేదు.
ఓకే. వీళ్ళు ఈ ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా లేకపోతే వీళ్ళు పిత్రాజితం ల్యాండ్ సార్? వీళ్ళు
పిత్రార్జితం పిత్రార్జితం.
పిత్రాజితం ల్యాండ్. ఇప్పుడు ఈ మూడున్నర ఎకరం అంత ఆన్లైన్ ఎక్కువ ఉంది కదా సార్?
ఆన్లైన్ ఆన్లైన్ ఉంది, అన్ని రికార్డు అంతా బాగుంది.
రికార్డ్ అంతా బాగుంది సార్. ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ టోటల్గా?
నెల్లూరు జిల్లా వస్తుంది.
నెల్లూరు జిల్లా,
కందుకూరు నియోజకవర్గం,
కందుకూరు నియోజకవర్గం, మండలం సార్?
గుడ్లూరు
గుడ్లూరు మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
విలేజ్ సత్రాజుపల్లె.
సత్రాజపల్లె. సార్ ఈ సత్రాజపల్లికి విలేజ్కి ఏ సిటీ దగ్గర వస్తుంది సార్? సిటీ
సిటీ గుడ్లూరు దగ్గర.
గుడ్లూరు దగ్గర వస్తుంది. గుడ్లూరుకి ఈ సత్రాపల్లి విలేజ్కి సార్?
గుడ్లూరు ఉలవపాడు దగ్గర. ఉలవపాడు కూడా దగ్గరే.
ఓకే. ఉలవపాడు ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
ఉలవపాడు వచ్చేసి నీకు పదిహేను కిలోమీటర్లు వస్తుంది.
ఉలవపాడు పదిహేను వస్తుంది. గుడ్లూరుకి సార్? గుడ్లూరుకి
పన్నెండు పది వస్తుంది.
పది పన్నెండు. ఒంగోలు సిటీకి సార్?
ఒంగోలు సిటీకి ముప్పై కిలోమీటర్లు.
ఒంగోలు సిటీకి. కందుకూరు సార్?
కందుకూరు వచ్చి ఇరవై ఐదు కిలోమీటర్లు.
ఇరవై ఐదు. అంటే కరెక్ట్గా సెంటర్లో ఉంది మనకి ఇది.
Centre point.
Okay sir. ఇప్పుడు ఒంగోలు టు చెన్నై హైవే ఉంది కదా సార్, ఈ హైవే నుండి లోపలికి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్?
ఐదు కిలోమీటర్లు.
హైవే నుండి ఐదు కిలోమీటరు.
ఐదు కిలోమీటర్లు.
విలేజ్ వెళ్ళి tar road facing
Tar road వేసి.
అంతే సార్. ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు కస్టమర్ రావాలంటే ఫస్ట్ ఎక్కడికి రావాలి సార్? సిటీకి
ఒంగోలు నుంచి రావచ్చు.
ఒంగోలు నుంచి రావచ్చు.
ఒంగోలు నుంచి నేరుగా హైవే నుంచి ఐదు కిలోమీటర్లు.
ఓకే. ఒంగోలు నుంచి హైవేకి ఎక్కడ ఎక్కడ స్టాప్ అయ్యి మళ్ళీ లెఫ్ట్ రైట్ రావాలా?
నీకు ఒంగోలు నుంచి చెన్నై వెళ్ళేటప్పుడు రైట్కి వెళ్ళిపోవాలి.
రైట్కి వెళ్ళిపోవాలి. ఎక్కడ సెంటర్ ఎక్కడ సార్? ఏ సెంటర్ నుంచి?
సెంటర్ వీరేపల్లి.
సారీ, వీరేపల్లి.
వీరేపల్లి వీరేపల్లి
అవును సార్, వీరేపల్లి బోర్డు ఉంటుంది అక్కడే కదా సార్?
వీరేపల్లి మో ఏపీ మోడల్ స్కూల్ కూడా ఉంది.
అక్కడి నుంచి రైట్ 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 సైడ్ వెళ్ళిపోవాలి.
Land mark A P model school.
Okay. అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు.
ఐదు కిలోమీటర్లు ఎగ్జాక్ట్.
హైవే నుంచి ఐదు ఐదు కిలోమీటరు.
అవునవును.
ఓకే సార్. ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
ఒక ఎకరం కాస్ట్ వాళ్ళు ముప్పై చదువుతున్నారు, ఇరవై ఐదు ముప్పై మధ్యలో దిగుతుంది.
సో వాళ్ళు చెప్పడం అయితే మటుకు ముప్పై లక్షలు చెప్తున్నారు. ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో ఎంత దిగొచ్చు
నీకు ఎందుకు ఆ రేట్ అంటే full Red soil.
sir?
ఇసుక నేల కాదు, red soil,
నేల full full red soil sir.
Red soil భూమి సారవంతం.
మామిడికాయలు కూడా బా మామిడికాయలు కూడా బాగున్నాడు సార్. ఏం తినే మామిడికాయలు సార్ ఇవి?
బంగినపల్లి,
బంగినపల్లి మామిడికాయలు.
బంగినపల్లి.
ఓకే, మంచి తార్ రోడ్ ఫేసింగ్ లాగా సార్ ఇది. ల్యాండ్ కూడా బాగా చూశాను, వీడియో బాగుంది.
అవును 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 tar road base, tar road base
Tar road facing. So వాళ్ళైతే ముప్పై లక్షలు చెప్తున్నారు. ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు ఎంత దిగొచ్చు మనం డైరెక్ట్ కూర్చుంటే.
తెగుతుంది,
మనం
అయిపోద్ది.
రీ అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు సార్ మనకి?
మూడు నెలలు ఇస్తారు,
మూడు నెలలు ఇస్తారు. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు సార్.
ఎటువంటి ఇబ్బంది లేదు.
Okay, thank you sir, thank you very much. Okay.
Okay okay.
ఈ వీడియో మీరు చూసినందుకు thank you sir. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా ప్రాపర్టీస్ కొనాలన్నా దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial lands, A to Z all properties మీరు మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ properties hundred percent hundred percent పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ ల్యాండ్ కాకుండా మీకు ఏ స్టేట్లో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలా, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ తీసుకుంటే ఓకే, నో ప్రాబ్లం. ఈ ల్యాండ్ మీరు కొనాలనుకుంటే బిఫోర్ టూ డేస్ ముందు నాకు ఇన్ఫామ్ చేయండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే బిఫోర్ టూ డేస్ ముందు నాకు ఇన్ఫామ్ చేయండి. నేను మీకు ఈ ల్యాండ్ చూపిస్తాను. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. Please subscribe.